హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకి శుభవార్త అండి. ప్రతి ఉద్యోగికి కూడా 2 లక్షల బకాయిల జమ. DA బకాయిల పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్రంలో అధికారంలోకి వచ్చిన మోదీ ప్రభుత్వంపై అన్ని వర్గాల ప్రజలు, సామాన్యులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మరి ముఖ్యంగా కొన్ని కీలకమైన ఉద్యోగుల సమస్యలు పరిష్కరించబడలేదు. ఈ నెల ఆఖరున అంటే జూలైలో కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టడంపై సామాన్యులు, అన్ని వర్గాల ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఉద్యోగుల విషయానికి వస్తే కనీసం ఆ బడ్జెట్లోనైనా తమ అవసరాలు తీర్చాలని కోరుతున్నారు. వారు అంచనాలు నెరవేరితే, బాకీ ఉన్న సమస్యలు పరిష్కరిస్తే ఒక్కో ఉద్యోగి ఖాతాలో 2 లక్షల నగదు జమ అవుతుంది. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు DA, DR బకాయిలు భారీగా ఉన్నాయి. కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వం దాదాపుగా 18 నెలల పాటుగా DA, DR బకాయిలను, DA, డిఆర్లను నిలిపివేసిందండి. అవి ఇప్పుడు బకాయిలు పడింది కేంద్ర ప్రభుత్వం. ఇక ప్రభుత్వ ఉద్యోగులు వీటన్నిటికీ సంబంధించిన అలవెన్స్లు అందుతాయని భావిస్తున్నారు. చాలా కాలంగా బకాయిలు ఇవ్వాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. జనవరి 2020 నుండి జూన్ 2021 వరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం DA మరియు DR జీతాలు చెల్లించలేదు. ఉద్యోగులు మరియు పెన్షనర్లతో సహా 1 కోటి మందికి పైగా DA, డిఆర్లు చెల్లించాలి. దీనికి సంబంధించిన చెల్లింపులు చేయాలని ప్రధాని నరేంద్ర మోదీకి ఉద్యోగులు, పెన్షనర్ల సంఘాలు కోరడం జరిగింది. ఈ మేరకు వారు గతంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి లేఖ కూడా రాశారు. అటువంటి పరిస్థితుల్లో వారి దరఖాస్తుపై కేంద్ర ప్రభుత్వము సానుకూలంగా స్పందించి పాత బకాయిలు చెల్లించడానికి అంగీకరిస్తే ప్రతి ఉద్యోగికి కూడా 2 లక్షల వరకు ప్రయోజనాలు పొందుతారు. కాబట్టి లెవెల్ 1 ఉద్యోగికి కనీసం DA బకాయిలు 11,800 నుంచి 37,554 మధ్య ఉంటుంది. అదేవిధంగా స్థాయి లెవెల్ 13 ఉద్యోగులకు 1,23,100 రూపాయల నుండి 2,15,900 మధ్యలో ఉంటుంది. సో లెవెల్ 14 ఉద్యోగులకు 1,44,200 రూపాయల నుంచి 2,18,200 వరకు అత్యధిక మొత్తం అయితే ఉంటాయి. ఈ విధంగా 2 లక్షల వరకు అయితే DA, DR బకాయిలే ఉంటాయండి. గరిష్టంగా ఉద్యోగులకు చూసుకున్నట్లయితే ఉద్యోగ పెన్షనర్స్కి కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఏడాదికి 2 సార్లు DA చెల్లిస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్స్కు DA చెల్లిస్తారు. ఈ నిధులను ఉద్యోగుల జీవన వ్యయాలకు ఉపయోగిస్తారండి. మరి ఈ బకాయిలపై DA సర్కారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మరి వేచి చూడవలసి అయితే ఉంది ఫ్రెండ్స్.